ఓవైపు సీజ్ ఫైర్ ప్రకటన, మరోవైపు వైల్డ్ ఫైర్ను తెరపించే దాడులు, ఇంకోవైపు యుద్ధాన్ని ముగించింది మేమంటే మేమే అని క్రెడిట్ కోసం కొట్టుకుంటున్న లీడర్లు. 15 నెలల సుదీర్ఘ యుద్ధానికి ముగింపు ప్రకటన తర్వాత పరిస్థితులే ఇవన్నీ. గాజాలో సీజ్ ఫైర్ ప్రకటన తర్వాత అక్కడి ప్రజలు వీధుల్లోకి వచ్చి సంబరాలు చేసుకున్నారు. గాజాలో మళ్లీ కొత్తగా జీవితాలు ప్రారంభించొచ్చని ఆనందపడ్డారు. కానీ ఆ సంతోషం ఎంతో కాలం నిలవలేదు. కాల్పుల విరమణ ఒప్పందం జరిగిందని ప్రకటించిన కొద్ది గంటల్లోనే ఇజ్రాయెల్ గాజాపై దాడి చేసింది. దీంతో వార్ జోన్లో సీజ్ ఫైర్ సాధ్యమేనా అన్న చర్చ మొదలైంది. ఇంతకు గాజాలో కాల్పుల విరమణకు ఉన్న అడ్డంకులేంటి? 3 దశల సీజ్ ఫైర్ విషయంలో నెతన్యాహు ఎలా ముందుకెళ్లబోతున్నారు?
గాజాలో యుద్ధం ముగిసిందా లేక ఇప్పుడే మొదలైందా? సీజ్ ఫైర్ ప్రకటన తర్వాత దాడులు ఎందుకు చేసినట్టు? గాజా స్ట్రిప్లో కాల్పుల విరమణకు ఉన్న అడ్డంకులేంటి? అమెరికా అధ్యక్షుడిగా చివరి ప్రసంగం చేసిన బైడెన్ గాజా యుద్ధంపై చేసిన వ్యాఖ్యలు ఇవి. గాజా సీజ్ ఫైర్ డీల్లో తాను మే నెలలో ప్రస్తావించిన అంశాలే ఉన్నాయన్నారు. వాటిని ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి సహా అన్ని దేశాలు అత్యధికంగా ఆమోదించాయని పేర్కొన్నారు. తన కెరీర్లో చేసిన కఠినమైన డీల్ ఇదేనని చెప్పారు. కాబోయే అధ్యక్షుడి బృందంతో కూడా సమన్వయం చేసుకుని చర్చలు ముందుకు తీసుకెళ్లాలని తన బృందానికి సూచించినట్లుగా పేర్కొన్నారు. కానీ ఈ శాంతి ఒప్పందం కుదరడంలో ట్రంప్ పాత్ర లేదని జో బైడెన్ కొట్టిపారేశారు. ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ సైతం ఈ డీల్ కుదిర్చినందుకు బైడెన్ నాయకత్వానికి ధన్యవాదాలు తెలిపారు. అమెరికన్ల భద్రతకు అధ్యక్షుడు అధిక ప్రాధాన్యమిస్తారని పొగడ్తల వర్షం కురిపించారు. నిజానికి తన ప్రమాణ స్వీకారం నాటికి బందీలను విడుదల చేయకపోతే హమాస్ తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటుందని అమెరికాకు కాబోయే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఎప్పుడో వార్నింగ్ ఇచ్చారు. మరోవైపు నెతన్యాహును కూడా విమర్శించే ఒక వీడియోను ఆయన షేర్ చేశారు. దీంతో ఇరు వర్గాలపై తీవ్ర ఒత్తిడి పెరిగింది. దీంతో ఇజ్రాయెల్ హమాస్ మధ్య డీల్ కుదిరిన వార్తలు వచ్చిన వెంటనే ట్రంప్ సోషల్ మీడియా ట్రూత్తో స్పందించారు. ఇది చాలా పెద్ద ఒప్పందమని, నవంబర్లో తన విజయం ఫలితంగా తన కార్యవర్గం శాంతిని కోరుకుంటుందనే విషయాన్ని ప్రపంచం మొత్తానికి చాటిందన్నారు. మొత్తం అమెరికన్లు మిత్రుల భద్రతను కాపాడేందుకు అవసరమైన ఒప్పందాలపై చర్చిస్తామనడానికి ఇది చిహ్నంగా నిలిచిందని పేర్కొన్నారు. సింపుల్గా చెప్పాలంటే గాజాలో సీజ్ ఫైర్ క్రెడిట్ కోసం బైడెన్, ట్రంప్ పోటీ పడుతున్నారన్నమాట. మరి గాజాలో నిజంగానే కాల్పుల విరమణ ఒప్పందం జరిగిందా? ఆ డీల్ను ఇజ్రాయెల్, హమాస్ ఫాలో అవుతాయా? గాజా సీజ్ ఫైర్ ప్రకటన తర్వాత పాలస్తీనా పౌరులు కూడా వీధుల్లోకి వచ్చి సంతోషం వ్యక్తం చేశారు. కానీ ఆ ఆనందం ఎంతోసేపు నిలవలేదు. కాల్పుల విరమణ డీల్ జనవరి 19 నుంచి అమల్లోకి వస్తుందని ఖతార్ ప్రధానమంత్రి Sheikh Mohammed bin Abdul Rahman Al Thani ప్రకటన చేసిన గంటల్లోనే ఇజ్రాయెల్ మరోసారి గాజాపై విరుచుకుపడింది. దాడిలో పలువురు గాయపడ్డారని, కొన్ని భవనాలు సైతం కుప్పకూలాయని సివిల్ ఎమర్జెన్సీ సర్వీస్ వెల్లడించింది. కాల్పుల విరమణ ప్రకటించిన గంటల గ్యాపులోనే ఈ రేంజ్లో విరుచుకుపడ్డం చూసిన స్థానికులు భయంతో పరుగులు తీశారు. అప్పుడే గాజా యుద్ధం ముగింపుపైన అనుమానాలు మొదలయ్యాయి.
అక్టోబర్ 7, 2023న ఇజ్రాయెల్లోకి అక్రమంగా ప్రవేశించిన హమాస్ దాదాపు 1200 ఇజ్రాయెల్ పౌరులను హతమార్చింది. 250 మందిని తమ బందీలుగా చేసుకుని పశ్చిమాసియాలో యుద్ధానికి శ్రీకారం చుట్టింది. ఈ క్రమంలో హమాస్కు హెజ్బొల్లా, హౌతీ ఉగ్రవాదులు మద్దతు తెలిపాయి. ఇజ్రాయెల్పై దాడులు చేసేందుకు సహకరించాయి. దీంతో ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య క్షిపణి దాడులు జరిగి 46 మంది పాలస్తీనియన్లు మరణించారు. ఈ నేపథ్యంలో కొన్ని నెలలుగా కాల్పుల విరమణపై ఈజిప్టు, ఖతార్లు చర్చలు జరుపుతూ వస్తున్నాయి. ఇందుకు అమెరికా ముందు నుంచి మద్దతు తెలుపుతుండగా ప్రస్తుతం జరిగిన ఒప్పందానికి ఖతార్ మధ్యవర్తిత్వం వహించింది. అయితే ఈ ఒప్పందం తుది ముసాయిదాపై ఇంకా కసరత్తు జరుగుతుందని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు కార్యాలయం తెలిపింది. గాజాలో కాల్పుల విరమణకు అంగీకరించిన తమ దళాలను వెనక్కి తీసుకునేందుకు ఇజ్రాయెల్ సూత్రప్రాయంగా ఓకే చెప్పింది. అంతేకాకుండా తమ బందీలుగా ఉన్న వారిని విడిచిపెట్టేందుకు హమాస్ మిలిటెంట్ గ్రూప్ అంగీకరించడం ఈ కథకు ముగింపు పలికేలా చేసింది. ఈ ఒప్పందం వల్ల 15 నెలల పాటు హమాస్ చెరలో బందీలుగా ఉన్నవారు ఈ ఒప్పందంతో విడుదల కానున్నారు. తొలుత 6 వారాల పాటు కుదిరిన ఒప్పందం ఈ నెల 19 నుంచి అమల్లోకి రానుంది. తొలి దశలో అంటే మొదటి 6 వారాల కాల్పుల విరమణలో పాలస్తీనా ఖైదీలకు బదులుగా హమాసు చెరలో ఉన్న బందీలను విడుదల చేస్తారు. రెండో దశ చర్చల్లో భాగంగా మిగతా బందీల విడుదల, గాజా నుంచి ఇజ్రాయెల్ బలగాల పూర్తి ఉపసంహరణ గురించి మాట్లాడతారు. మూడో దశలో భాగంగా గాజా పునర్నిర్మాణం, మిగిలిన బందీల శరీరాల అప్పగింతపై చర్చిస్తారు. ప్రస్తుత ఒప్పందం ప్రకారం 42 రోజులు గాజాలో యుద్ధం ఆగిపోతుంది. మళ్లీ గాజాలో దాడి చేయాల్సిన అవసరం కూడా ఇజ్రాయెల్కి రాకపోవచ్చు. ఎందుకంటే హమాసు టాప్ లీడర్లు, కమాండర్లు అందరినీ ఇజ్రాయెల్ ఎలిమినేట్ చేసింది. కాబట్టి గాజాలో దాడులు కొనసాగించడం ద్వారా ఇజ్రాయెల్ సాధించేది ఏదీ ఉండదు. అయితే ఎక్కడో చిన్న మెలిక ఉంది. ప్రస్తుతం హమాస్ దగ్గర సుమారు 100 మంది ఇజ్రాయెల్ పౌరులు బందీలుగా ఉన్నారు. వారందరినీ క్షేమంగా అప్పగిస్తేనే సీజ్ ఫైర్ అమల్లోకి వస్తుంది. కానీ వారిలో ఎందరు జీవించి ఉన్నారో చెప్పడం కష్టం. ఒకవేళ ఇజ్రాయెల్ పౌరులు సజీవంగా లేకపోతే మాత్రం ఈ యుద్ధం అప్పుడే తీవ్రమవుతుంది. ఈ లెక్క తేలడానికి ఈ నెల 19 వరకు వేచి చూడాల్సిందే.